హిందూగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం. ఈ దేశ శ్రమ బాద్షా పాదాల కింద నలిగిపోతున్న సమయం. ఒక వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం.
గోల్కొండ నుండి ఎనిమిదో వాడు బయలుదేరాడు. వాడు ప్రాణాలతో ఢిల్లీ చేరుకోకూడదు.
ఇది నేను రాసే చరిత్ర. సింహాసనమా, మరణ శాసనమా?
ఈ భూమి మీద ఉన్నది ఒక్కటే కోహినూర్. దాన్ని కొట్టి తీసుకురావడానికి తిరుగులేని రామబాణం కావాలి.
ఇప్పుడు దాకా మేకల్ని తినే పులిని చూసుంటారు. ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బుల్ని.